Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి IOCL నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి మీకు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు అండ్ ఎక్స్పీరియన్స్ కూడా లేదనమాట. మీకు నెలకు 1,00,000కు పైగా జీతం ఇస్తున్నారు. ఇవన్నీ కూడా government jobs. So complete job details అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే iocl.com. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఇండియన్ ఆయిల్ ఫర్ you ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇండియన్ ఆయిల్ ఫర్ కెరీర్స్ అని వస్తుంది. దాని దగ్గరే కెరీర్స్ లేటెస్ట్ జాబ్ ఓపెనింగ్స్ ఉంది కదా, దాని పక్కన జాబ్ ఓపెనింగ్స్ అది ఓపెన్ చేయాలి. అది ఓపెన్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో ఓపెనింగ్స్ అన్నీ వస్తాయండి. ఇక్కడ చూడండి, selection of graduate engineers in IOCL అంటున్నారు కదా. సో ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి, అడ్వర్టైజ్మెంట్ ఉంది. అప్లై చేయడానికి ఈ లింక్ ఓపెన్ చేయాలన్నమాట. అదేవిధంగా డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవన్నీ చూసుకోండి, గైడ్ లైన్స్. ఇప్పుడు మనకు కావాల్సింది అడ్వర్టైజ్మెంట్ కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి IOCL అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ అనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ అండి. Engineers or officers from the following disciplines అంటున్నారు. అంటే వివిధ రకాల డిసిప్లిన్స్ ఇస్తున్నారు. Chemical engineering, civil engineering, computer science and information technology, electrical engineering, electronics and communication engineering, instrumentation engineering, mechanical engineering, metallurgical engineering. ఇలా వివిధ రకాల డిసిప్లిన్స్కి వాళ్ళకి గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ లేదంటే ఆఫీసర్స్ పోస్టులు అనమాట వాళ్ళకి కావాలని రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారనమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలి వీటికి అంటే ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అయితే మీకు applicants must have appeared and qualified in GATE 2024. అంటే మీరు గేట్ 2024 రాసి క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్తున్నారు క్లియర్గా. ఫస్టే గేట్ కూడా మీకు ఏ ఏ స్ట్రీమ్స్ అంటే ఇప్పుడు మనం చెప్పామన్నీ డిసిప్లిన్స్ ఇచ్చారు. Chemical, civil, computer science, IT, electrical, ECE, instrumentation, mechanical, metallurgical. ఈ స్ట్రీమ్స్లో మీరు గేట్ రాసున్న వాళ్ళు, మీరు స్కోర్ ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అనమాట. బీటెక్ చేసి గేట్ రాసిన వాళ్ళండి. బీటెక్ ఇదే డిసిప్లిన్లో బీటెక్ చేసి సేమ్ డిసిప్లిన్లో గేట్ రాసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారనమాట. 2023 గేట్ అటెండ్ చేసిన వాళ్ళు not eligible, only 2024 వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట. ఏజ్ లిమిట్ ఎలా ఉంటుందంటే అప్పర్ ఏజ్ లిమిట్ అనేది మీకు 26 ఇయర్స్ వరకు ఇస్తున్నారండి.
Minimum 18 years, maximum 26 years వరకు అప్లై చేసుకోవచ్చు. అది జనరల్ వాళ్ళకి. అదేవిధంగా మనకి ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మీకు ఇయర్ ఆఫ్ బర్త్ కూడా చూసుకోండి. ఈ మధ్యలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవాలి. మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీ డేట్ ఆఫ్ బర్త్ దీంతో చెక్ చేసుకొని మీరు ఎలిజిబుల్ కాదో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మీకు ఎప్పటికంటే 30th June వరకు చూసుకోవాలి, మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే బీటెక్ ఆర్ బీఈ ఈక్వలెంట్ అంటున్నారు. ఫుల్ టైం రెగ్యులర్ కోర్స్ చేసి ఉండాలి. అదేవిధంగా మీరు గేట్ ఎలిజిబుల్ అయ్యి ఉండాలన్నమాట. గేట్ డిసిప్లిన్స్ కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళైతే కనుక మీకు కెమికల్ ఇంజనీరింగ్లో గేట్ స్కోర్ రావాలి. గేట్ కోడ్ కూడా ఇస్తున్నారు. కంప్యూటర్ సివిల్ ఇంజనీర్ అయితే సిఈ ఉంటుంది, కంప్యూటర్ సైన్స్ అయితే సిఎస్ ఉంటుంది కోడ్. సో ఇలా మీరు డిసిప్లిన్ బట్టి చెక్ చేసుకోండి. IT వాళ్ళకేమో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇంజనీరింగ్ ఎక్స్క్లూడింగ్ కూడా ఇస్తున్నారు. అంటే మీకు ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళు రారనమాట దీనిలోకి, ఇంక్లూడింగ్ అన్న వాళ్ళు మాత్రమే వస్తారు. సో అలా చూసుకొని మీరు అప్లై చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పవర్ ఇంజనీరింగ్, టెలికామ్ వాళ్ళు సూట్ కారనమాట. గేట్ కోడ్ ఉంది కదా, ట్రిపుల్ ఈకి ఈఈ వస్తుంది, ఈసీఈకి ఈసీ, ఇన్స్ట్రుమెంటేషన్కి ఐఎన్ వస్తుంది. అండ్ మీకు ఈసీఈ వాళ్ళకి కూడా ఇంక్లూడింగ్ ఏమున్నాయో చూసుకోవాలండి మీరు. ఎక్స్క్లూడింగ్ వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ కాదనమాట. అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ కూడా ఇంక్లూడింగ్ ఉన్నవి మనం చెక్ చేసుకోవాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. మెకానికల్ వాళ్ళకి గేట్ కోడ్ ఎంఈ ఉంది. అదేవిధంగా ఎక్స్క్లూడింగ్ ఇవన్నీ రావు మెకానికల్లో, ఓన్లీ మెకానికల్ తీసుకుంటారు. మెటలర్జికల్ దానిలో మినరల్ అండ్ మెటీరియల్ సైన్సెస్ ఇవి దానిలో కూడా ఇంక్లూడింగ్ ఏమున్నాయో అవే చెక్ చేసుకోవాలి. గేట్ కోడ్ ఎంటీ వస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పోస్టులు బీటెక్ చేసి మీరు గేట్ స్కోర్ 2024 అటెండ్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. ఈ పోస్టులన్నీ కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ పోస్టులు అండి. ఆ డిగ్రీలో మీకు మినిమం పర్సంటేజ్ 65 రావాలంట జనరల్ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 55 వస్తే సరిపోతుంది. మీరు అది చెక్ చేసుకొని అప్లై చేసుకోవాలన్నమాట. అప్లికేషన్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు మనం ఏ వెబ్సైట్ వచ్చామో సేమ్ అండి, www.iocl.com. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఫిల్ చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు వెబ్సైట్స్ కూడా ఇస్తున్నారు, లింక్స్ ఇస్తున్నారు. క్లియర్గా ఇవన్నీ చెక్ చేసుకొని మీకు ఫోటోగ్రాఫ్ సైజ్ ఎంత, సిగ్నేచర్ ఎంత అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. సో ఇవన్నీ చెక్ చేసుకొని మీరు దాన్ని బట్టి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి అప్లికేషన్ అనేది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, selection process shall consist of following components. GATE score ఉంటుంది కదా, దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత మీకు group discussion and group task, group discussion అనేది కండక్ట్ చేస్తారండి. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ అండ్ మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసుకుంటారు, మెరిట్ లిస్ట్ తీసుకుంటారనమాట. ఈ విధంగా ఉంటుందండి సెలక్షన్ ప్రాసెస్.
ఎటువంటి ఎగ్జాము లేదు అండ్ ఎటువంటి ఫీజు కూడా లేదండి. పోస్టింగ్ అనేది ఎక్కడెక్కడ ఉంటుంది అంటే ఆల్ ఓవర్ ఇండియాలో, ఎనీ ప్లేస్ ఇన్ ఇండియా అంటున్నారు కదా. వీళ్ళ section, plant, unit, department, divisions ఎక్కడెక్కడ ఉంటాయో అన్ని చోట్ల వస్తుంది. అంటే వీళ్ళ section, plant, unit, department, division అంటున్నారు. వీళ్ళ యూనిట్స్ అనేవి వీళ్ళకి సంబంధించిన బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో, ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిలో ఎక్కడైనా పోస్టింగ్ ఇవ్వచ్చు. అంటే మనకు సొంత రాష్ట్రంలో కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, refineries division, marketing division, pipe line divisions వైజ్గా కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి 1 జూలై వరకు కూడా టైం ఉందండి, ఈవినింగ్ 5 ఓ క్లాక్ వరకు. సో మీరు ఈ లోపు అప్లై చేసుకోవాలి. అండ్ దీనికి ఎటువంటి ఫీజు కూడా లేదండి. Is there any application fee అనేది నో అన్నారు. కాబట్టి అందరికీ అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే మనం స్టార్టింగ్ హోమ్ పేజ్ ఉంది కదా, IOCL వెబ్సైట్లోకి వచ్చినప్పుడు ఇక్కడ క్లిక్ here to apply అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసినప్పుడు మీరు ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలండి. న్యూ రిజిస్ట్రేషన్ ఈ విధంగా ఫిల్ చేయాలి. డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి మీరు అప్లికెంట్ లాగిన్, ఇక్కడ అప్లికెంట్ లాగిన్ అని ఉంది కదా, అందులోకి వెళ్ళి మీ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చి మీరు ఓపెన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేయడానికి వస్తుందన్నమాట. సో అవన్నీ కూడా మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ప్రాసెస్ ఇలా ఉంటుందండి. ఈ విధంగా అప్లై చేయాలి. So interested and eligible candidates ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. BTech చేసి 2024 గేట్ ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అండి. వివిధ రకాల డిసిప్లిన్స్ ఇస్తున్నారు కాబట్టి మీరు అవన్నీ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. పే స్కేల్ ఎలా ఉంటుందంటే సెలెక్ట్ అయిన వాళ్ళకి will receive starting basic pay 50,000 per month and shall be placed pay scale of 50,000 to 1,60,000 అంటున్నారండి. In addition to that dearness allowance and other allowances అంటున్నారు కదా. ఈ అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 17.32 lakhs per annum ఉంటుంది. అంటే మీకు అలవెన్సెస్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. House rent allowance, medical facilities, gratuity, contributory provident fund, employees pension scheme, group personal accident, leave encashment, leave travelling concession, ఈ విధంగా contributory superannuation benefits, fund scheme, conveyance advance, reimbursement, maintenance reimbursement, performance related pay, ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అలవెన్సెస్ ఇవన్నీ కూడా కలుపుకొని మీకు పర్ యానం 17.32 lakhs అంటే మాటలు కాదు, చాలా మంచి శాలరీ. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అంటే మీకు 1,40,000 వరకు కూడా వస్తుందండి per month. So chance miss చేసుకోకండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.